హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎప్పుడైనా ఇది bendakaya pakodi అండి. మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళల్లో ఏదైనా ఫంక్షన్లో ఉంటే ఈ బెండకాయ ఫ్రై, బెండకాయ పకోడీ అయితే చేసి పెడతారు కదండి. ఆ పకోడీ మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎలా తయారు చేసుకునేది చూపిస్తాను, చాలా బాగుంటుంది. అట్లే కాదు, ఇది మనం ఎప్పుడైనా పప్పు చేసుకున్నా, పప్పుచారు చేసుకున్నా, సాంబార్ చేసుకున్నా కాంబినేషన్గా ఈ బెండకాయ పకోడీ అనేది చాలా రుచిగా ఉంటుంది. వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరి చూపిస్తాను చూడండి. ఒక మిక్సీ జార్లో కొద్దిగా అల్లము, ఒక అదే పచ్చిమిర్చి కారం తగినట్టుగా వేసుకొని, అలాగే ఎల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయలు అనేటివి మనము బాగా శుభ్రంగా వాష్ చేసుకొని తడి క్లాత్ బాగా శుభ్రంగా తడి అంతా లేకుండా తుడ తుడుచుకోవాలి. ఆ తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టి మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకొని ఒక ఇట్లా బౌల్లోకి అయితే తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి వేసుకొని అందులో ఒక స్పూను జీలకర్ర, అలాగే కొద్దిగా కారం పొడి వేసుకొని సాల్ట్ వేసుకొని ఇట్లా బెండకాయలకు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అందులో మనము మిక్సీ పట్టినాం కదా, గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అది కూడా వేసుకొని బాగా అంతా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పోయొద్దండి, కొద్ది కొద్దిగానే వాటర్ పోసుకొని అంతా బాగా కలుపుకోవాలి కలిసేలాగా. బెండకాయలకు ఎక్కువ పిండి, బియ్యపిండి, శనగపిండి ఎక్కువ వేయని అవసరం లేదండి. మనం ఎన్ని అయితే, నేను ఇవి హాఫ్ కేజీ తీసుకున్నాను బెండకాయలు, అందుకని ఒక కప్ వేసినాను. మీరు కొద్దిగా తీసుకున్నప్పుడు ఒక మూడు స్పూన్లు కానీ అట్లా వేసుకోండి. తక్కువగా బెండకాయలు తీసుకున్నప్పుడు తక్కువగానే వేసుకోండి. ఎక్కువ ఈ పిండి, ఎక్కువ బియ్యపిండి, ఇట్లా శనగపిండి ఎక్కువ వేసుకొని అవసరం లేదు, తక్కువగానే వేసుకొని ఇట్లా చేసుకోవాలి.
ఇట్లా ఈ విధంగా మనము బెండకాయలంతా బాగా కలిపికే కలిసేలాగా కొంచెం బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా ఆ విధంగా మనము కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా కలిపి పెట్టుకొని మనము అదే ఇప్పుడు కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము బెండకాయలు అనేటివి వేసుకోవాలండి.
చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. ఇప్పుడు బెండకాయలు ఒక్కొక్కటి అట్లా వేసేసుకోవాలి. మీరు ఇట్లా కొంచెం కువాల పడినా కూడా కాలిన తర్వాత విడివిడిగా వస్తాయండి. అట్లా కొద్దిసేపు వేసిన వెంటనే తెరది ఇట్లా తెరదిప్పుకోకుండా ఇట్లా మళ్ళీ కొద్దిసేపటికి తెరదిప్పుకోవాలి. అలాగే మీరు ఇది ఎక్కువ
మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఎక్కువగా మంట పెట్టి కాల్చుకుంటే అవి కలర్ మాత్రమే వస్తాయి, బెండకాయ అనేది సరిగ్గా ఉడకకుండా సరిగ్గా రాదు. అందుకని మనం ఎప్పుడు తక్కువ మీడియంలో పెట్టుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ పకోడీ బాగా కాల్చుకోవాలి. చూడండి, అట్లా ఒక పక్కగా మనం ఇట్లా మధ్య మధ్యలో కాలి తెరదిప్పుకోవాలి. అట్లా బెండకాయ బాగా అంతా ఫ్రై అంటే బాగా ఉడికేలాగా కొంచెము చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే కలర్ రావాలండి. మనం మళ్ళీ తీసిన వెంటనే బాగా కొంచెం కలర్ వస్తుంది. అందుకు ఇట్లా ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. బెండకాయ పకోడీ అనేది చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, అట్లా ఆ విధంగా అయితే చేసుకోవాలి. మళ్ళీ అదే విధంగా మీరు ఇంకా ఆయిల్ సరిపడినంతనే వేసుకోండి. చూడండి, మళ్ళీ అదే విధంగా ఆయిల్ ఇట్లా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి అందుకు కొంచెం మీరు కావాలంటే తక్కువనే తీసుకొని చేసుకొని చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనము పప్పు చేసుకున్నా ఏదన్నా పచ్చడి చేసుకున్నా ఇట్లా బెండకాయ ఫ్రై, బెండకాయ పకోడీ చేసుకుంటే కాంబినేషన్గా చాలా బాగుంటుంది. సాంబార్ చేసుకునే కానీ అసలు మనము ఎక్కువ పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో ఎక్కువగా బెండకాయ ఫ్రై అదే ఫ్రై లాగా చేసి పెడతారు కదండి. ఇదే బెండకాయ పకోడీ మాదిరి ఇలా కొద్దిగా చేసి పెడతారు చాలామంది ఫంక్షన్లలో ఇదే పెడతారు. అది నేను కూడా ఈ చేసినాను ఇట్లా ఈ విధంగానే ఇంట్లోనే. ఇదిగో చూడండి, అట్లా ఆ విధంగా అయితే మనము చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయండి, ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇట్లా చేస్తే మా పిల్లలు అయితే ఒట్టియే తింటున్నారు. బెండకాయ పకోడీ కదా, ఒట్టియే తింటున్నారు ఇట్లా చేస్తే. మీ ఎవరైనా మీ పిల్లలు కూడా ఇట్లా పకోడీ అని ఒట్టియే తినేస్తారు చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మనము పకోడీ ఎలా ఉంటుందో ఇది కూడా, కానీ ఇది బెండకాయ వేసింది పకోడీ కదా, చాలా బాగానే ఉంటుంది. ఇట్లా ఈ విధంగా అయితే మనం ఆయిల్లో పట్టినంతగా వేసుకోవాలి. ఎక్కువగా మంట పెట్టేసుకోవద్దండి. ఎక్కువ మంట పెట్టేస్తే కలర్ మాత్రమే వస్తుంది. అప్పుడు మనకు లోపల బెండకాయ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, సరిగ్గా కాలదు. అందుకని మనము మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా అయితే కాల్చుకొని తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇంకొక మంచి కలర్ ఇట్లా కాస్తుంది. ఇట్లా ఈ విధంగా అయితే కలర్ రావాలి, బాగా ఎర్రగా కాస్త.
ఇట్లా ఎర్రగా కాల్చుకున్న తర్వాత అన్నీ ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇదిగో చూడండి, అన్నీ ఆ విధంగానే చేసుకున్నాను నేను. ఇందులో మళ్ళీ పల్లీలు ఇట్లా ఆయిల్లో వేసుకోవాలని, బాగా పల్లీలు కొంచెం ఎర్రగా రావాలి. ఇట్లా పల్లీలు కూడా వేయించుకొని బెండకాయ ఫ్రైలో ఇదే బెండకాయ పకోడీలో వేసుకోవాలి.
ఇట్లా కొంచెం ఈ పల్లీలు అనేవి బాగా ఎర్రగా రావాలి, లైట్గా బాగా. చూడండి, ఆ విధంగా ఎర్రగా వచ్చినప్పుడు మనము ఇప్పుడు బెండకాయ పకోడీలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని బెండకాయ పకోడీలో అయితే వేసుకోవాలి. ఇదో ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పల్లీలు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా అన్నిటికీ బెండకాయ పకోడీకి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా మీరు కావాలనుకుంటే పైన కొంచెం గరం మసాలా అయినా వేసుకోవచ్చు, ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏం వేయలేదు, ఇట్లే ఉంటే పిల్లలు అయితే మాకు పిల్లలు ఇట్లే ఉండే ఉంటే తింటారు అనేసి నేను ఏం వేయలేదండి. ఒట్టి అయినా ఇట్లా పకోడీ మాదిరి తింటున్నారు. ఇట్లా ఈ విధంగా అయితే బెండకాయ ఫ్రై పకోడీ అనేది ఇలాగనే చేసుకోవాలి.
చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, మనం సేమ్ పెళ్ళిళ్ళలో చేసే వాళ్ళు మాత్రమే మనం ఇంట్లోనే ఈజీగా ఇట్లా చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఇట్లనే తయారు చేస్తారు. ఇది ఎక్కువ పని ఏం అవసరం లేదు, తక్కువ పనే ఉంటుంది, తక్కువ ఈజీగా ఉంటుంది. టైం కూడా ఎక్కువ పడదు, తక్కువ టైమే పడుతుందండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చే ట్రై చేసే వాళ్ళు ఉంటే ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగా వస్తుంది మీకు కూడా. ఎలా వచ్చింది, ఎలా బాగుండేది తర్వాత నాకు కామెంట్ చేసి కామెంట్ చేయండి తప్పకుండా. ఈ వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు చాలా బాగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.